Hallelujah, hallelujah, hallelujah.
యేసయ్య శ్రేష్టమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభములను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యాన్ని చదువుదాం. నూట పంతొమ్మిదవ సంకీర్తన నూట అరవై ఐదవ చరణాన్ని చదువుదాం. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు. మన జీవితాలలో నెమ్మది కలగాలి అని అంటే మనము దేవుని యొక్క ధర్మశాస్త్రమును మనము ప్రేమించేవారుగా ఉండాలి. ఎవరైతే దేవుని ధర్మశాస్త్రమును అనగా దేవుని వాక్యాన్ని ప్రేమిస్తారో, ఎవరైతే దేవుని వాక్యాన్ని గైకొని జీవిస్తారో, వాక్యానుసారంగా నడుచుకుంటారో వారి జీవితాలలో నెమ్మది కలుగుతుంది. దేవుని వాక్యమే మన ప్రతి పరిస్థితుల్లో మనకి నెమ్మదిని, సమాధానమును, ధైర్యమును, ఆదరణను కలిగించేది. ఈ దినాన్ని అనేక మంది జీవితాలలో నెమ్మది లేకపోవడానికి గల కారణం ఏంటంటే వారు దేవుని వాక్యాన్ని ఎరగని వారిగానే జీవిస్తూ ఉన్నారు. దేవుని వాక్యాన్ని మనం ఎప్పుడైతే చదువుతామో, ఎప్పుడైతే మనము వాక్యాన్ని ధ్యానము చేస్తామో అది మన జీవితంలో గొప్ప నెమ్మదిని, సమాధానాన్ని కలగచేస్తుంది. ఏ బాధలో మీరున్నా, ఏ పరిస్థితుల్లో మీరున్నా, ఎలాంటి శ్రమలలో మీరున్నా దేవుని వాక్యాన్ని చదివితే ఆ వాక్యము నా కొరకే వ్రాయబడ్డది అన్నట్లుగా దేవుని మాటలు ఎంతో శక్తి కలిగినవిగా అవి మన జీవితాల్లో గొప్ప నెమ్మదిని, మన ప్రాణమును తెప్పరిల్ల చేయగలిగినవి. నూట పంతొమ్మిదవ సంకీర్తన యాభయో చరణాన్ని చదువుదాం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. దేవుని వాక్యమే మన బాధలలో మనకి నెమ్మదిని కలిగించేది. దేవుని వాక్యమే లేకపోతే ఈ ప్రతికూల పరిస్థితుల్లో, ఈ భయంకరమైన పరిస్థితుల్లో మనం ఏమైపోదుమో. మనం ఈరోజు ఇంకా ఎలాగో బ్రతుకున్నామంటే, ఇంకా ఎలాగో మనము జీవిస్తున్నామంటే దేవుని వాక్యమే మనల్ని బ్రతికిస్తున్నది. దేవుని వాక్యమే మనకి నెమ్మదిని కలగచేస్తుంది. సహోదరి సహోదరుడా, మరి వాక్యాన్ని చదివి నువ్వు ఎంతకాలమైంది? వాక్యాన్ని ధ్యానించి ఎన్ని దినాలైంది? దేవుని వాక్యాన్ని చదువుతున్నామా? దేవుని వాక్యాన్ని మనము ధ్యానము చేస్తున్నామా? దేవుని వాక్యాన్ని మనం వింటూ ఉన్నామా? నీవెప్పుడైతే దేవుని వాక్యాన్ని వింటామో, దేవుని వాక్యాన్ని ధ్యానము చేస్తావో, దేవుని వాక్యాన్ని మనము గైకొంటామో, దేవుని వాక్యమే మన జీవితాల్లో నెమ్మదిని కలిగించేది. నీ బాధ ఏదైనా కావచ్చు, మీ పరిస్థితులు ఏవైనా కావచ్చు, ఈరోజే పరిశుద్ధ గ్రంథాన్ని చదవండి. మీరు క్రమముగా చదవండి, దేవుని వాక్యాన్ని ధ్యానించండి, దేవుని వాక్యాన్ని నెమరవేయండి. మీ జీవితాలలో ఉన్న ప్రతి పరిస్థితులకి గొప్ప పరిష్కారాన్ని చూపడమే కాకుండా మీ జీవితాల్లో మునుపెన్నడూ లేని గొప్ప నెమ్మదిని దేవుని వాక్యము కలగచేస్తుంది. ఎంతో మంది వారి జీవితాల్లో విరక్తి కలిగి ఇక మరణమే శరణం అనుకుంటున్న సందర్భాల్లో వాక్యాన్ని చదివి వారి జీవితాల్లో నెమ్మది పొందిన వారు సాక్ష్యాలు మనము కోకలలుగా లోకములో చూస్తున్నాం. ఎందుకు అనంటే దేవుని వాక్యము మనకి నెమ్మదినిచ్చేది, దేవుని వాక్యము శక్తి కలిగింది, దేవుని వాక్యమే మన జీవితాల్లో నెమ్మదిని తీసుకొచ్చేది. దేవుని వాక్యాన్ని ఎవరైతే ప్రేమిస్తారో, ఎవరైతే ధర్మశాస్త్రాన్ని ప్రేమిస్తారో, ఎవరైతే దేవుని వాక్యాన్ని ధ్యానిస్తారో, ఎవరైతే వారి జీవితాల్లో దేవుని వాక్యాన్ని కలిగి ఉంటారో ఆ వాక్యము వారి జీవితాల్లో గొప్ప నెమ్మదిని కలగచేస్తది. ఈరోజు మీ జీవితాల్లో నెమ్మది కలగాలి అని అంటే దేవుని వాక్యాన్ని మనము ధ్యానము చేయాలి. దేవుని వాక్యాన్ని ఎరిగిన వారుగా మనము జీవించినప్పుడు ఆ బాధలు అది మనకి నెమ్మదిని, సమాధానాన్ని కలగచేస్తది. అలాంటి నెమ్మది నువ్వు పొందాలి అనుకుంటే ఈ రోజే ప్రభువుని అంగీకరించండి, ప్రభు మార్గంలోనికి రండి. అటు నెమ్మదిని మీరందరూ పొందాలని అటు ఉన్నతమైనటువంటి కృపను దేవుడు మనందరికీ ప్రసాదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, సమాధానకర్తవైన మా దైవమా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గత దినములన్నిట మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సజీవులుగా ఉంచినందుకే మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి. వారి జీవితాల్లో ఉన్న అసమాధానాన్ని, కలవరాన్ని మీరు తొలగించి మీరే నెమ్మదిని కలగచేయండి. ఇంకా ఎవరైనాను నీ మార్గములు తెలియకే లోకములో తిరుగులాడుతూ ఉంటే ఇప్పుడే వారిని ఆకర్షించి వారందరూ మీ మార్గములో నడుచున్నట్లు మీరు సహాయము చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ దినము చేస్తున్న ప్రతి పనిలో మీరు సహాయం ఇచ్చి నా నిన్ను అపాయమును కీడని వాటిల్లుకున్నట్లు నా బిడ్డలకు మీరు తోడుగా ఉండి నడిపించండి. రక్షణ లేని వారికి రక్షణను దయచేయండి, స్వస్థత లేని వారికి స్వస్థతను దయచేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో మీరే సమాధానకర్తగా ఉండి వారి జీవితంలో మునుపెన్నడూ లేని గొప్ప నెమ్మదిని, సమాధానమును కలగచేసి మీరే మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.